Mahanati Savitri గురించి చెప్పాలంటే మాటలు చాలవు. ఈ అభినయ అందం గురించి ఎంత గొప్పగా వర్ణించినా తక్కువే అవుతుంది. ఆనాటి నుండి నేటి వరకు సగటు ప్రేక్షకుడి మదిలో నిలిచిపోయారు savitri. ఒక్కటేమిటి, వెండి తెరపై మహానటి అభినయం, ఆమె జ్ఞాపకాలన్నీ తీపి గుర్తులే. తనకే సొంతం, తనకు మాత్రమే సాధ్యం అనే హావభావాలతో తెలుగు తెరపై ప్రకాశించి మన మధ్య లేకున్నా నేటికి వెలుగులు జిమ్ముతోంది ఆ తెలుగు అందం. కోట్లాది ప్రేక్షకుల గుండెల్లో గూడు కట్టుకోవడంతో పాటు నేటి తారలకు స్ఫూర్తిగా నిలుస్తున్న savitri ఆమె జీవితంలోని ముఖ్య ఘట్టాలను ఇప్పుడు తెలుసుకుందాం. 1936 డిసెంబర్ 6న గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం చిర్రాపూర్ అనే గ్రామంలో గురువయ్య, దుర్గాంబ అనే దంపతులకు రెండో సంతానంగా savitri జన్మించారు. 6 నెలల వయసు రాగానే తండ్రి గురువయ్య టైఫాయిడ్తో చనిపోవడంతో తల్లి దుర్గాంబ తన ఇద్దరు పిల్లలను తీసుకొని విజయవాడలోని అక్కగారింటికి మకాం మార్చింది. వాళ్ల బావగారైన కొమ్మారెడ్డి వెంకట్రామయ్య ఒక నాటక సంస్థను నడుపుతుండేవాడు. savitri అక్క మారుతి కస్తూరిదేవి మెమోరియల్ స్కూల్లో చదువుతుండేవారు. ఆ ఊరిలో పూర్ణయ్య అనే నాట్యచారులు నృత్య పాఠశాలను నడుపుతుండేవారు. అయితే savitri నృత్యం బాగా చేయడం గమనించిన వెంకట్రామయ్య ఆమెను పూర్ణయ్య దగ్గర నృత్య శిక్షకురాలిగా చేర్చారు. దీంతో 10 ఏళ్లు వచ్చేసరికి నాట్య ప్రదర్శనలు ఇచ్చే స్థాయికి ఎదిగింది. కొంగర జగ్గయ్య ఒక్కసారి ఆమె ప్రదర్శన చూసి తమ నాటక పరిషత్లో అవకాశం ఇచ్చారు. 13 ఏళ్ల వయసులోనే కాకినాడలో జరిగిన ఆంధ్ర నాటక పరిషత్ ఉత్సవాలలో పాల్గొనడం ఆమె జీవితాన్ని మలుపు తిప్పింది. ఈ ఉత్సవాలకు ముఖ్య అతిథిగా వచ్చిన పృథ్వీరాజ్ కపూర్ ఆమెను సినిమాలలో చేరమని సలహా ఇవ్వడంతో 1949లో మద్రాసుకు ట్రైన్ ఎక్కేసింది savitri. మొదట ఎల్వి ప్రసాద్ సంసారం అనే సినిమాలో అవకాశం ఇవ్వగా కొన్ని షాట్లు తీసిన తర్వాత వయసు తక్కువగా ఉందనే కారణంతో ఆమెను తీసేశారు. తర్వాత పాతాళ భైరవి అనే సినిమాలో కనబడి కనబడని పాత్రలో నటించింది. అయితే పెళ్లి చేసి చూడు సినిమాతో గుర్తింపు తెచ్చుకున్న అది రెండవ కథానాయిక పాత్ర. 1953వ సంవత్సరం ఆమె జీవితాన్ని మరో మలుపు తిప్పింది. ఆంధ్రదేశాన్ని ఉర్రూతలూగించిన దేవదాసు సినిమాలో పార్వతి పాత్రకు ఎన్నికైంది savitri. అది కూడా అనుకోకుండా వచ్చిన అవకాశం. మొదట షావుకారు జానకిని తీసుకుంటే ఏవో ఇబ్బందుల వల్ల ఆమె తప్పుకోవడంతో ఆ అవకాశం సావిత్రికి దక్కింది. 1957లో వచ్చిన మాయాబజార్ సినిమాలో తన నటనా విశ్వరూపం చూపింది. ఏఎన్ఆర్, ఎన్టీఆర్, ఎస్వీఆర్ లాంటి హేమాహేమీలు నటించిన ఆ సినిమాలో వారందరినీ తన నటనతో డామినేట్ చేసింది savitri.
మిస్సమ్మ, గుండమ్మ కథ, వెలుగునీడలు, మూగనోము, డాక్టర్ చక్రవర్తి, రక్త సంబంధం లాంటి ఎన్నో విజయవంతమైన సినిమాలలో నటించింది. అయితే అప్రహితంగా సాగిపోతున్న ఆమె జీవితంలో ఓ నిర్ణయం తన జీవిత గమనాన్నే మార్చేసింది. అప్పటికే 2 పెళ్లిళ్లైన జెమినీ గణేశన్ను వివాహమాడింది. కొంతమంది వద్దని వారించినా వినలేదు. పెళ్లి తర్వాత savitri ఫినాన్షియల్ విషయాలు జెమిని చేతిలోకి వెళ్లిపోయాయి. తెలుగులోని మూగ మనసులు సినిమాను జెమిని గణేశన్ను పెట్టి తమిళంలో పునర్నిర్మించగా అది ఆశించినంతగా విజయవంతం కాలేదు. అంతే, అప్పుల ఊబిలో చిక్కుకుంది. జెమిని గణేశన్ ఇద్దరు పిల్లలు దూరమయ్యారు. అది తట్టుకోలేక మత్తుకు అలవాటు పడ్డారు. ఇక savitri గురించి చెప్పాలంటే ఒక మహానటి. అప్పట్లోనే లక్షలు కోట్లు చూసిన నటి, హీరోల కంటే ఎక్కువ పారితోషికం తీసుకున్న నటి, చైనా యుద్ధం అప్పుడు తన ఖరీదైన ఇంటిని అమ్మి ప్రధాన సహాయ నిధికి ఇచ్చిన దేశభక్తురాలు. 1965లో ఢిల్లీలో తన ఒంటిపై ఉన్న అన్ని వారాల నగలను లాల్ బహదూర్ శాస్త్రి చేతిలో పెట్టిన తల్లి, తన ఇంటికి వచ్చిన వారిని వట్టి చేతులతో పంపని దయాహృదయురాలు, తన అనేవారు లేక, కరుణ చూపించేవారు లేక 1981 డిసెంబర్ 26న ఒక అనాథలా తనువు చాలించింది. బ్రతుకు అనేది పూల బాట కాదు, అది పరవశించి పాడుకునే పాట కాదు అనేది savitri జీవితంలో నిజమైంది. savitri 30 ఏళ్ల సినీ కెరీర్లో 252 సినిమాల్లో నటించారు. 1950-60లలో ఆమె ఇండియాలో ఎక్కువ ఆదరణ కలిగిన నటిగా కీర్తించబడ్డారు. కాగా savitri జీవిత కథను తెలుగు ప్రేక్షకుల ముందు ఉంచుతూ ఇటీవలే మహానటి మూవీ రూపొందించారు నాగశ్విన్. ఈ సినిమాలో savitri జీవితాన్ని, ఆమె ఎదుర్కొన్న ఒడిదుడుకులను చూడొచ్చు. మహానటిగా కీర్తి సురేష్ కనబర్చిన అభినయం ఆమెకు తిరుగులేని గుర్తింపు తెచ్చింది.